ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందామండి. ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తారండి. ఆ ప్రార్థనలో కొందరికి జయము కలుగుదండి. ఆ ప్రార్థన అనేది ధూపము వలె దేవుని సన్నిధికి చేర్చబడదు. ఆ ప్రార్థన ఎప్పుడైతే దేవుడు అంగీకరించాడో వీరు నిరాశ పడిపోయి, ఎన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభు నా ఎడల కనీసం దయ చూపించట్లేదు, జాలి చూపించట్లేదు, అయ్యా మీరు మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి బాధపడేటువంటి కుటుంబాలు లేకపోలేదండి. అయితే ఈ రోజున ప్రభునితో చెప్తున్న మాట ఏమిటంటే, నీ ప్రార్థన ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళాలి అంటే నీవు నేను మనము ఏమి కలిగి ఉండాలో పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనము, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. ఆమేన్. చూడండి ప్రియులారా, ప్రభు మన ప్రార్థన వినాలంటే మన హృదయములో అట మనము పాపమును లక్ష్యము చేయకూడదండి. ఎప్పుడైతే పాపాన్ని మనం మనసు పెడతామో, పాపం విషయమై మనము ఆలోచన కలిగి, పాపం ఏంటి పాపం అంటే బూతులు మాట్లాడిన పాపం అండి, అపవిత్రమైన ఆలోచన కలిగి ఉన్న పాపమేనండి, ఒకరిని దూషించినా ఒకరిని ద్వేషించినా సేవకుని మీద నిందలు మోపినా అది పాపమేనండి. ఆ పాపము విషయమై మనము ఎప్పుడైతే మనసు పెడతామో, మనసు పెట్టి మనం మర్చిపోతాం. కొన్ని రోజుల తర్వాత మనకు ఒక ఇబ్బంది కలిగినప్పుడు అప్పుడు మోకరించి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు మనం ఏమడుగుతామంటే, అయ్యా నేను శ్రమలో ఉన్నానయ్యా, నేను ఇబ్బందులో ఉన్నానయ్యా, నేను అప్పుల సమస్య కూరుకుని పోయానయ్యా, మరి నా అప్పులు ఎప్పుడు విడిపిస్తావయ్యా అని చెప్పి మనం ఉపవాసం ఉండి కన్నీరు కార్చినా ప్రభు ద్వారా మనకి జవాబు రాదండి. ఎందుకని అంటే మనం ఒక వ్యక్తిని దూషించాము, ఒక వ్యక్తిని అనకూడని మాటలు అన్నాము, మన యొక్క హృదయమందు మనము పాపపు సంబంధమైన మాటలు కలిగి, ఆలోచనలు కలిగి, నోటి మాటలు కలిగి ఉన్నాం కనుకనే మన ప్రార్థన దేవుడు వినడు. అయితే వాక్యం ఏమంటుందంటే, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల, అంటే మనసు పెట్టిన ఎడల, అంటే మనము పాపం విషయమే దూరంగా ఉండి పరిశుద్ధత విషయమే దగ్గరగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు యేసయ్య మన ప్రార్థన వింటాడండి. అప్పుడు యేసయ్య మన ప్రార్థనను త్రోసి వేయడండి. అప్పుడు యేసయ్య మనం మొరపెట్టిన వెంటనే మనకు సమీపంగా ఉండి మన ప్రార్థన అంగీకరించి మనకు ఏ శ్రమ కలిగిందో, ఏ కన్నీరు కలిగిందో, ఎవరి ద్వారా బాధ కలిగిందో ఆ బాధ నుంచి విడుదల కలుగు చేసి హృదయమందు చెప్పసఖ్యముగాని పరలోకపు ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. ఈ రోజున నువ్వు పరలోకపు ఆనందాన్ని పొందుకునే వ్యక్తిగా నీవు నిలబడగలిగితే, నీవు ఎప్పుడైతే పొందుకోవాలనుకుంటావో అప్పుడు నీవు ఒక పరిశుద్ధంగా పవిత్రంగా ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు నా దేవుడు నీ ప్రార్థన విని నీ ప్రార్థనకు గొప్ప జవాబు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము పాపమును లక్ష్యము చేయకూడదని, మేము ఎల్లప్పుడూ పరిశుద్ధమైన మాటలు, పవిత్రమైన ఆలోచనను, హృదయమందు నా తండ్రి ఒకవేళ కలంకం ఉన్నను అటు వాటిని మేము నాయన మేము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, నీ కనికరాన్ని పొందుకొని పశ్చాత్తపడినప్పుడు మీరు మా ప్రార్థన విని మా ప్రార్థనకు జవాబు ఇస్తానని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగి ఉండుటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.